నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. గన్నవరం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొన్న గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. ముందుగా 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు శాలువతో ప్రత్యేక అభినందనలు తెలిపిన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. గన్నవరం మండలంలో చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న సమస్యలపై అర్జీలను ప్రజల నుండి స్వీకరించిన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. ప్రజల సమస్యలు నేరుగా ఆయన పరిష్కారం చేస్తున్న ఎమ్మెల్యే ఎక్కువగా డ్రైనేజీ మరియు రోడ్లు, ఎలక్ట్రికల్ మరమ్మతులు అర్జీలు వచ్చినాయి. ఈ కార్యక్రమంలో గన్నవరం తహసీల్దార్ శివాయ, గన్నవరం మండలం ఎండిఓ సర్పంచ్ సౌజన్య, ఎలక్ట్రికల్ ఏఈ మరియు పంచాయతీ అధికారులు పాల్గొన్నారు.
దానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గన్నవరం శాసనసభ్యులు మరియు ప్రభుత్వ చీఫ్ విప్ యార్లగడ్డ వెంకట్రావు గారు స్వాగతం పలుకుతున్నామండి. అలాగే గ్రామ ప్రథమ పౌరురాలు సర్పంచ్ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు సుధీర్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ గ్రామ ఎంపీటీసీ మెంబర్స్ మద్దినేని వెంకటేశ్వరరావు గారు, పడమటి రంగారావు గారు వాళ్ళని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. అలాగే గ్రామ వైస్ ప్రెసిడెంట్.